పోలీసుల కళ్లుగప్పి నోట్ల కట్టల్ని తరలించడానికి కొత్త కొత్త మార్గాల్ని ఎంచుకుంటున్నారు లీడర్లు. అలాంటి చావు తెలివితేటలతో డబ్బు తరలిస్తూ దొరికిపోయాడు ఓ యువకుడు. అది కూడా పుష్ప మూవీ తరహాలో. కానీ పోలీసుల ముందు అతడి ఆటలు చెల్లలేదు. Khammam లో తనిఖీలు నిర్వహిస్తున్న పోలీసులకు 15 లక్షల రూపాయలతో పట్టుబడ్డాడు నిందితుడు. ముందు పోలీసులకు అనుమానమే రాలేదు. కానీ కొంచెం తేడాగా ఉండడంతో అతన్ని తనిఖీ చేశారు. అంతే, కుప్పలు కుప్పలుగా నోట్ల కట్టలు బయటపడ్డాయి. ముందు ప్యాంట్ జేబుల్లోంచి నోట్ల కట్టల్ని బయటకు తీశాడు. ఆ తర్వాత షర్టు విప్పేస్తే మరిన్ని నోట్ల కట్టలు బయటపడ్డాయి. అది కూడా బనియన్లో సంచి తరహాలో బనియన్ని కుట్టించుకుని అందులో డబ్బు తరలిస్తున్నాడు. నిందితుడి బనియన్ నిండా నోట్ల కట్టల్ని చూసి పోలీసులే అవాక్కయ్యారు. లక్షో 2 లక్షలో కాదు, ఏకంగా 15 లక్షల్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పోలీసులు గట్టి నిఘా పెట్టారు. ప్రధాన రహదారుల్లో చెక్పోస్టులు పెట్టి తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే Khammam రూరల్ మండలం వెంకటగిరి చెక్పోస్టు వద్ద సోదాలు చేపట్టారు పోలీసులు. ఇందులో అటుగా వచ్చిన ఓ వ్యక్తిని చూసి పోలీసులు అనుమానించారు. వెంటనే అతను వేసుకున్న షర్ట్ విప్పించారు. దీంతో 15 లక్షల రూపాయల నగదు బయటపడింది. ఇతగాడి తెలివితేటలు చూసి పోలీసులు ఆశ్చర్యానికి గురయ్యారు.